పెట్టుబడి లేకపోవచ్చు, పట్టుదల ఉంది అని నమ్మండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ తక్కువ పెట్టుబడితోనే ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశాను. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నాము అని చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. అలాగే ఈ రోజు మీకు జీరో ఇన్వెస్ట్మెంట్తో ఐదు రకాల బిజినెస్ ఐడియాస్ గురించి చెప్తున్నానండి. ఇంట్లో ఉంటూనే ఈ బిజినెస్లు అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. చాలా మంది మహిళలకు ఒక డౌట్ ఉంటుంది, ఇంట్లో ఉంటూనే బిజినెస్ చేయాలనిపిస్తుంది కానీ డబ్బు లేదు, ఏమి చెయ్యాలి? ఇది ప్రతి ఒక్కరికి డౌటేనండి. ముందు మీరు డబ్బు ఉంటేనే బిజినెస్ చేయగలము అనే కాన్సెప్ట్ వదిలేయండి. కాలం మారింది, మీలో స్కిల్స్ ఉండాలి, మీకు టైం ఉండాలి. మీరు దాన్ని మీ టయాన్ని మీ స్కిల్ను సక్రమైన పద్ధతిలో సద్వినియోగం చేసుకున్నట్టయితే జీరో ఇన్వెస్ట్మెంట్తోనే ఇంట్లో ఎన్నో రకాల బిజినెస్లు చేసుకోవచ్చు. దానికి ఎగ్జాంపుల్ ఈరోజు నేను మీకు ఫైవ్ బిజినెస్ ఐడియాస్ చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి వీడియో. ఫైవ్ బిజినెస్ ఐడియాస్లో మీకు కూడా ఏదో ఒకటి తప్పకుండా ఉపయోగపడుతుంది. నా దగ్గర ఏ స్కిల్ లేదు, కానీ నేను బాగా మాట్లాడగలుగుతాను. నాకు మంచి గొంతు అండి, నా వాయిస్ చాలా బాగా వస్తుంది, వినసొంపుగా ఉంటుంది అనుకున్నట్లయితే ఫర్ ఎవర్ డాట్ కామ్ లేక వెళ్ళి గూగుల్లో సెర్చ్ చేయండి. అందులో మీరు రిజిస్టర్ అవ్వండి, మీకంటూ ఒక పోస్ట్ క్రియేట్ చేసుకోండి. దాన్నే మీరు వాయిస్ ఓవర్ ఇచ్చే డబ్బింగ్ ఆర్టిస్ట్గా మొదలు పెట్టచ్చండి. డబ్బింగ్ ఆర్టిస్ట్ అంటే సినిమాలలో అనుకున్నారు, సినిమాలలో అవసరం లేదండి. మీకు ఛాన్స్ వస్తే వెళ్ళొచ్చు, లేదంటే డబ్బింగ్ అనేది ఈరోజు ప్రతి లాస్ట్కు బయట కూరగాయలు అమ్మే వాళ్ళు కూడా ఒక మైక్ పెట్టుకొని వేరే వాళ్ళతో వాయిస్ రికార్డ్ చేయించుకుంటున్నారు, ఒక షాపులో వాళ్ళు చేయించుకుంటున్నారు. ఏదైనా ఒక స్కూల్ వాళ్ళు ఒక స్పీచ్ కోసము, ఒక వాయిస్ రికార్డు ఛానల్స్ కోసము, ఇలా చాలా రకాలుగా వాయిస్ అనేది ఈరోజు ఒక మంచి టోన్తో ఉన్నటువంటి వాయిస్, చాలా వినసొంపుగా అనిపించే వాయిస్ కావాలి. మళ్ళీ ఏంటి అని డౌట్ పడొద్దండి, నేను మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను, అందులో మీరు రిజిస్టర్ అవ్వండి. సెకండ్ వన్ వాట్సాప్ రీసేలింగ్ అండి. మీకు ఒక పర్సనల్ మొబైల్ ఉంటే చాలు. దీనికి మీరు హెర్బల్ ప్రోడక్ట్స్ కానీ, శారీస్ కానీ, వెల్నెస్ సంబంధించిన ప్రోడక్ట్స్ కానీ, కాస్ట్యూమ్స్ కానీ, ఇలా ఏవైనా యూనిక్గా ఉన్నటువంటివి మీరు ప్రోడక్ట్స్ రీసేల్ చేసుకోవచ్చు. ఓన్లీ వాట్సాప్ ద్వారా కూడా మీరు మార్కెటింగ్ చేసుకొని సంపాదించుకోవచ్చు. అఫిలియేట్ కానీ ఆల్రెడీ చెప్పాను, దాని గురించి ఒక ఫుల్ వీడియో ఉంది, చూడండి ఛానల్లోకి వెళ్ళి. అమెజాన్, మీషో ఇలాంటి వాటిల్లో నుంచి కూడా మీరు ఫొటోస్ తీసుకొని మీరు వాట్సాప్లో మీరు మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసుకుంటూ మీ బిజినెస్ని డెవలప్ చేసుకోవచ్చు. అలాగే థర్డ్ వన్ ఆన్లైన్ ట్యూషన్స్.
ఆన్లైన్ ట్యూషన్స్ అంటే చదువుకున్న వాళ్ళైతే ఆన్లైన్లో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ చెప్పుకోవచ్చు. మాకు చదువు రాదు, మేము ఎలా చేయాలంటే అనే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళైతే ప్రోడక్ట్స్ ఏవైనా మీరు ఇంట్లోనే తయారు చేసుకుని ప్రోడక్ట్స్ అమ్ముకోవచ్చు. లేదు మాకు బాగా చదవచ్చు, మేము బాగా చదువుకున్న వాళ్ళము, మాకు చదువు తప్ప వేరే స్కిల్ ఏమీ లేదు, మేము ట్యూషన్లు అవి కూడా చెప్పలేము అనుకుంటే రైటింగ్ స్కిల్స్ ఇంగ్లీష్లో నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి రాయడము, తెలుగులో నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసి రాయడం వచ్చినా కూడా మీరు రాయొచ్చండి. బాగా డిమాండ్ కూడా ఉంది. చాలా మందికి ఆ స్కిల్ లేదు, రైటింగ్ స్కిల్ మర్చిపోయారు అందరూ. ఆన్లైన్ వచ్చినాక ఏదో ఒకటి టైప్ చేయడం తప్పితే హ్యాండ్ రైటింగ్ రాసేది లేదు. బాగా డిమాండ్. దాన్ని కూడా మీరు సోషల్ మీడియాలో మీరు ఒక ట్రాన్స్లేటర్గా మిమ్మల్ని మీరు ప్రమోట్ చేసుకున్నట్టయితే ఇంట్లో ఉంటూనే డబ్బులు సంపాదించుకోవచ్చు. చిన్న బుక్ ట్రాన్స్లేట్ చేస్తే మీకు మూడు వేల రూపాయలు ఐదు వేల వరకు వస్తుంది. ఒక మూడు నాలుగు రోజుల్లోనే మీ దగ్గర స్కిల్ ఉండి బాగా రాయగలిగితే ఒక నాలుగైదు రోజుల్లో రాసేయగలుగుతారు. వీక్లీ ఒక నాలుగు వేలు సంపాదించుకున్న నాలుగు వీక్స్కి పదహారు వేలు సంపాదించుకోవచ్చు. ఫోర్త్ వన్ వచ్చి కంటెంట్ రైటింగ్, వ్లాగ్స్కు కంటెంట్. ఏదైనా ఒక మంచి కంటెంట్ మీరు ప్రిపేర్ చేసి టైప్ చేసి మార్కెటింగ్ చేసుకోవచ్చు. మీకు టైపింగ్ చేయడము, చదవడము, రాయడము బాగా వచ్చిందంటే ఇదే బెస్ట్ ఆప్షన్ అవుతుంది. చాలామంది యూట్యూబ్ ఛానల్స్ రన్ చేస్తున్నారు, చాలా రకాల సోషల్ మీడియాలో వెబ్సైట్లు, ఇన్స్టాగ్రామ్ రీల్స్ కంటెంట్, ఇలా చాలా రకాలు ఉన్నాయండి. అలా కూడా మీకు మంచిగా ఎర్న్ చేసుకునే ఆపర్చునిటీ ఉంది. అలాగే ఫిఫ్త్ వన్ క్యాన్వా డిజైనింగ్స్ అండి. క్యాన్వా డిజైనింగ్స్ కూడా బాగా డిమాండ్ ఉంది. ఎలాంటి డిమాండ్ ఉందంటే ఎవరికైనా ఒక ఇన్విటేషన్ మనం పంపించాలి అంటే మంచిగా ఒక పోస్టర్ క్రియేట్ చేయాలి, ఇన్విటేషన్ పోస్టర్. స్మాల్ బిజినెస్లకు స్మాల్ షాప్స్ పెట్టింటారు, చిన్న చిన్న వ్యాపారాలకు పోస్టులు క్రియేట్ చేసి వాళ్ళు మా సోషల్ మీడియాలో అప్లోడ్ చేసుకోవాలనుకుంటారు. కొన్ని వెబ్సైట్లకు లోగోస్, మంచిగా లోగోస్, యూట్యూబ్కి లోగో, ఇన్స్టాగ్రామ్ లోగో, ఇలా చాలా వాటికి ప్రొఫెషనల్గా లోగో తయారు చేసినా కూడా మంచి డబ్బులు వస్తుంది. దీనికి ఒక ఆండ్రాయిడ్ ఫోన్ ఉండి క్యాన్వా యాప్ ఉండి మీకు దాంట్లో వర్క్ చేయడం వస్తే చాలు. ఇది క్వాలిఫికేషన్ కూడా క్యాన్వా నేర్చుకోవడానికి టెన్త్ చదివినా చాలండి. వన్ మంత్లో ప్రొఫెషనల్గా నేర్చుకోవచ్చు పోస్టర్స్ ఎలా క్రియేట్ చేయాలి అనేది. మనకి ఇవన్నీ కూడా నేర్చుకోవడానికి కూడా ఉచితంగా మన యూట్యూబ్లోనే ఎన్నో రకాలుగా టెక్ ఛానల్స్ వాళ్ళు అప్లోడ్ చేశారు క్యాన్వాను ఎలా యూజ్ చేసుకోవాలి అని. ఇలాంటివన్నీ కూడా ఇంట్లో ఉంటూ చేసుకోవచ్చండి. మీ దగ్గర డబ్బులు లేవు కానీ మీరున్నారు, మీ దగ్గర స్కిల్ ఉంది, మీ దగ్గర టాలెంట్ ఉంది, మీరు స్వశక్తితో ఎదగాలన్న పట్టుదల ఉంది, ఇవి చాలు. డబ్బులతో సంబంధమే లేదు. నేర్చుకోవాలి, నేర్చుకుంటాను, నేను చేయగలుగుతాను అనే కాన్ఫిడెన్స్ ఉండాలి.
మీకు కొంచెం టైం, మీకంటూ రోజు ఒక రెండు గంటలో లేదా ఒక గంట టైం ఉండాలి. మీ టైంను మీరు కేటాయించుకోండి మీకోసము. మీ దగ్గర ఒక ఫోన్ ఉంటే చాలు. నాకు తెలిసి ప్రతి ఒక్కరి దగ్గర ఈరోజు ఫోన్ అయితే ఉంటుంది, ఆండ్రాయిడ్ ఫోను. ఇది ఒక్కటి ఉంటే చాలండి. ఈ ఒక్క ఫోన్తోనే మనము ఎన్నో రకాలుగా జీరో ఇన్వెస్ట్మెంట్తో డిజిటల్ స్కిల్స్ని యాడ్ చేసుకొని ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేకుండా సొంత స్కిల్ను ఉపయోగించి బిజినెస్ చేయొచ్చు. ఎవరైనా ఒక బిజినెస్ చేయాలి అంటే డబ్బులు ఉండాలి అనే రోజులు పోయాయండి. ఇప్పుడు మనకు ప్రజెంట్ సోషల్ మీడియాలో మనము ఎన్ని రకాల వెబ్సైట్స్ ఉంటే అన్ని రకాల వెబ్సైట్స్ నుంచి కూడా మనము మనీ ఎర్న్ చేసుకునే ఆప్షన్స్ ఉన్నాయి. ప్రతి మహిళ ఆలోచించండి, రోజుకు ఒక పది నిమిషాల నుంచి ఒక అర్ధ గంట కొత్త విషయం తెలుసుకోవడం, నేర్చుకోవడం చేయాలి. ఎంతసేపు ఎంటర్టైన్మెంట్ ఉంది కదా సెల్లులోని స్క్రోల్ చేసుకుంటూ కూర్చోవద్దండి. జీరో ఇన్వెస్ట్మెంట్తో చెయ్యాలి చెయ్యాలి అనుకుంటూ రకరకాల కారణాలు చెప్పుకుంటూ మనల్ని మనం మోసం చేసుకోకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా మీరు ఇంట్లో నుంచే పెట్టుబడి లేకుండా జీరో ఇన్వెస్ట్మెంట్తో డబ్బులు సంపాదించాలి అనుకుంటున్నట్లయితే మన అనితారెడ్డి అఫీషియల్ ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు మన ఛానల్ అండగా ఉంటుంది. పెట్టుబడి లేకపోవచ్చు, పట్టుదల ఉంది అని నమ్మండి. ఇప్పుడు నేను చెప్పిన ఐడియాస్లో మీకు ఏది నచ్చింది, ఏదైనా డౌట్ ఉంటే నేను ఎలా ముందుకు వెళ్ళాలి, నాకు ఇవన్నిటిపైన కూడా ఐడియా ఉంది కానీ ఒక క్లారిటీ రావట్లేదు, నేను ఏదైనా పర్టికులర్గా ఒకటి ఎంచుకోవాలి అంటే అని మీరు అనుకుంటున్నారా? అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను ఫ్రీ వెబినార్తో మీ ముందుకు వస్తున్నాను. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే Anitha Reddy official channel తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది. అలాగే ప్రతి మహిళ మనము ఆర్థికంగా సపోర్ట్ చేయకపోవచ్చు, మానసికంగా సపోర్ట్ చేయొచ్చు. ఒక నలుగురికి ఈ వీడియో షేర్ చేయండి. ఫైనాన్షియల్గా కానీ మోటివేషనల్గా కానీ మన ఛానల్ సపోర్టివ్గా ఉంటుంది.